డస్ డే డే టు టు సే సేమ్ సేమ్ థింగ్ థింగ్ హిస్ ఓన్ క్రిస్టియానిటీ వై వెన్ ఇట్ ఇట్ జస్ట్ లైక్ దొంగ నుంచి స్వామి మఠంలో క్లర్క్ గా పని చేస్తా ఉన్నాడు లెక్కింపులో ఎన్నో సంవత్సరాల నుంచి పాల్గొంటా ఉన్నాడు మరి చంద్రబాబు ప్రభుత్వంలో గతంలో ఎందుకు పట్టుకోలేకపోయినారు అంటారు పట్టుకోలేకపోయినారు అంటే అది మేము ఎందుకు పట్టుకోగలిగిన తెలుసా దేవుడి సొమ్ముని దొంగల పాలు కాకూడదని ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టి కొత్త బిల్డింగ్ అత్యాధునిక కెమెరాలతో నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసినాం దాని సీఎం చేశాను చెప్పండి ఎవరు మంచు డెబ్బై రెండు వేలు విలువ చేసే తొమ్మిది అమెరికన్ డాలర్ నోట్లను చోరీ చేస్తుండగా ఆ దొంగను పట్టుకోవడం నేరం అవుతుందా దీనికి ప్రాయశ్చిత్తంగా ఆ దొంగ కుటుంబ సభ్యులు పద్నాలుగు కోట్లు విలువైన వారి ఆస్తులను వారు దేవుడికి ఇవ్వడం తప్పవుతుందా పోలి దేశంలో అనేక చోట్ల అనేక ఆలయాల్లో ఇలాంటి ఘటనలు గతంలో జరిగాయి కానీ ఎక్కడైనా ఇలా ఆస్తులు దేవుడికి ఇచ్చారా ఈ దొంగ దొరికినప్పుడు కేసు నమోదు చేసినారు తిరుపతి కోర్టులో చార్జ్ షీట్ వేసినారు మెగా లోక్ అదాలత్ కోర్టులో కేసును పరిష్కరించినారు జరగాల్సిన జ్యుడిషియల్ ప్రాసెస్ అంతా జరిగింది ఇంత గొప్ప వ్యవస్థను సృష్టించినందుకు మాపై నిందరా